వచ్చాడు. ఆ తర్వాత తెలంగాణ పాట పాడుతున్నాం.
ప్రొఫెసర్ Kasim, Osmania university Telugu
తెలంగాణ కోసం విప్లవోద్యమంలో ఉండి వెనుక ఉండి నడిపిస్తున్నటువంటి మాలోజు వీరన్నను చంపాలనుకున్నారు.
university, Osmania గారు తెలుగు విశ్వవిద్యాలయం.
98, 99 మేలో మాలోజు వీరన్నని హైదరాబాద్ రామ్నగర్లో పట్టుకెళ్ళి ఎన్కౌంటర్ చేసి చంపారు. మాలోజు వీరన్న చనిపోయిన తర్వాత కల్వకుర్తిలో మేము సభ జరుపుతూ ఉంటే మా సభ విన విద్యార్థుల సభ అయినా, తెలంగాణ స్టూడెంట్ ఫ్రంట్ సభ అయినా 500 మంది ప్రతినిధులు ఉన్నారు. ఆ ప్రతినిధుల సభ వెనికి ఒక 40 మంది స్పెషల్ పార్టీ పోలీసులు సివిల్ డ్రెస్సులో వచ్చి కారం పొట్లాలు తీసుకొచ్చి కళ్ళల్లో కారం చల్లేసి వేదిక మీద నేను ఇట్లా మాట్లాడుతున్నటువంటి నా మీదకి వచ్చి నాన్ చాకులతో దాడి చేసి తల పగలగొట్టి రక్తం స్టేజ్ నిండా పారుతూ ఉంటే చచ్చిపోయాడని వదిలేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొద్ది కాలానికే నేను నా మీద దాడి చేసి చచ్చిపోయాడని వదిలేస్తే సరే నా మిత్రులు హాస్పిటల్ చేర్పించారు. చేర్పించిన తర్వాత మళ్ళీ తిరిగి బతికి బయటకు వచ్చాను. వచ్చిన తర్వాత నెల రోజుల్లో అదే కల్వకుర్తి పట్టణంలో స్పెషల్ పార్టీ పోలీసులకు ఏబీవీపీ వాళ్ళకు వ్యతిరేకంగా ఒక సభ జరిపితే ఆ సభలో హాస్పిటల్ నుంచి నన్ను తీసుకొని వచ్చి ఆ సభలో కూర్చోబెట్టారు. ఆ వేదిక మీద బెల్లి లలితక్క పాట పాడింది. బెల్లి లలితక్క పాట పాడిన కొద్ది కాలానికి 99 ఫిబ్రవరి 20 తారీఖు నాడు దాడి జరిగింది. మార్చి 20 తారీఖు నాడు సభ జరిగింది. బెల్లి లలితక్కని 2 నెలల కాలంలో అంటే 99 మే 25వ తారీఖు నాడు ఇంట్లో నుంచి కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. ముక్కలు ముక్కలుగా నరికి 17 ముక్కలు నరికి చంపేశారు. తెలంగాణకి రక్తం ఒడిశాం. ఈ నేల మీద రక్తం ఏర్పడి పారి ఉట్టిగా తెలంగాణ రాలే. ఆ తెలంగాణ కోసం పాటుపడినందుకు గాన కోకిల బెల్లి లలితక్కను చంపేశారు. బెల్లి లలితక్క చనిపోయిన తర్వాత జాగీర్దారి కరీంనగర్ అయ్యారు. జాగీర్ కరీంనగర్ అయితే జాగీర్ కిడ్నాప్ చేసి టార్చర్ చేసి ఆ సంఘంలో పనిచేయొద్దని భయపెట్టి ఆయన దూరం చేశారు. తర్వాత ఐలన్న, వరంగల్ జిల్లా తొర్రూరుకు సంబంధించిన ఐలన్న గుండె జబ్బు పేషెంట్ అయిన అద్భుతమైన పాటగాడు, పగిడిగంటి పాటగాడని అంటారు కదా, అట్లాంటి పాటగాడు తన ఇంటి దగ్గర మంగళ షాప్లో కటింగ్ చేసుకుంటూ ఉంటే పోలీసులు వచ్చి నీకు హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చింది, నీకు గుండె జబ్బు ఉందట కదా, నీకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 2 లక్షలు వచ్చాయి, నీకు 2 లక్షలు ఇవ్వడానికి ఎంఆర్ఓ గారు గెస్ట్ హౌస్ లో ఉన్నాడు, తొర్రూరు గెస్ట్ హౌస్ లో ఎంఆర్ఓ నేను తీసుకురమ్మన్నాడని చెప్పి మేము ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వచ్చామని ఆ పిల్లవాడిని బండి మీద కూర్చోబెట్టుకొని ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి అక్కడ తీసుకెళ్లకుండా, గెస్ట్ హౌస్ తీసుకెళ్లకుండా వరంగల్ పద్మాక్షమ్మ గుట్టల దగ్గర తీసుకెళ్లి ఎన్కౌంటర్ చేసి చంపేశారు. ఇట్లా ఒక్కొక్కరు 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 రక్తం ఒడుస్తూ త్యాగం చేస్తూ వస్తూ ఉన్నారు. 2000 సంవత్సరం వచ్చి 2000 సంవత్సరం వచ్చిన తర్వాత మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఇన్ని నిర్బంధాల్లో కూడా మేమన్నాడు ఒక కార్యక్రమం తీసుకున్నాం. ఏం కార్యక్రమం అంటే ఆకుల భూమయ్య గారి నాయకత్వంలో తీసుకున్న కార్యక్రమం తెలంగాణ ప్రజా చైతన్య యాత్రలు అనే కార్యక్రమాన్ని ఆ తెలంగాణ ప్రజా చైతన్య యాత్రలో రాజనరసింహన్న, జాన్, పీకేఎం ప్రభాకర్ వీళ్ళందరూ ఆ పోరాటంలో భాగమయ్యారు, ఆ చైతన్య యాత్రలో భాగమయ్యారు. ఊరు ఊరు తిరిగాం. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా 2 నెలలు, ఏప్రిల్ మే 2 నెలలు తెలంగాణ పల్లెలన్నింటినీ చుట్టుముట్టాం. ఈ తెలంగాణ పల్లెలన్నింటినీ చుట్టుముట్టిన తర్వాత తెలంగాణ ఆకాంక్ష ప్రజల్లో సజీవంగా ఉంది అని అర్థమయ్యాక అప్పటి వరకు మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా, టీడీపీ పార్టీలో అధికారంతో ఊగుతున్నటువంటి కేసీఆర్ గారు ఒక సమావేశం పెట్టి తెలంగాణ జనసభ వాళ్ళు ఊరూరు తిరిగారట, ఏమిటి పల్స్ రేట్ అని చెప్పి ఒక సర్వే చేయించుకున్నాడు. ఆ సర్వే చేయించుకుంటే రాబోయే ఎలక్షన్లు అతి త్వరలో లోకల్ బాడీ ఎలక్షన్లు రాబోతున్నాయి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్ రాబోతున్నాయి, కనుక ఇప్పుడే సరైన సమయం అని సర్వే చేయించుకొని తెలంగాణకు అనుకూలంగా ఉన్న ఈ గ్రామాలు 96 నుంచి మొదలుపెట్టిన ఈ పోరాటం అంతా ఈ ప్రజలు చేసిన పోరాటం, బెల్లిలత్తక చేసిన పోరాటం, గద్దరన్న చేసిన పోరాటం, ఐలన్న చేసిన పోరాటం, పాకల భూమయ్య గారు చేసిన పోరాటం, ఇంతమంది చేసిన పోరాటం ఫలితం వలన తెలంగాణలో మండుతున్న అగ్నిలాగా ఉన్నది. కనుక ఇది మనం ఉపయోగించుకోవాలని అనుకున్నాడు. ఒక పార్టీ పెట్టుకున్నాడు. 2001 ఏప్రిల్ 27వ తారీఖు నాడు ఒక పార్టీ పెట్టుకున్నాడు. ఆ పార్టీ పెట్టుకొని వెంటనే ఎలక్షన్లకు పోయాడు. మీరందరూ ఆనాడు పేపర్లు తిరిగి చూడండి, అత్యధికంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ సీట్లని ఉత్తర తెలంగాణ ప్రాంతంలో పొందినటువంటి వాడు కేసీఆర్, టీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ ఆకాంక్ష పట్టుకుంటే మనం అధికారంలోకి వస్తామని అర్థమైన తర్వాత ఆయన తెలంగాణ ఉద్యమంలోకి వచ్చాడు. అంటే ప్రజా సంఘాల ద్వారా నడుస్తున్న తెలంగాణ ఉద్యమం ఒక రాజకీయ పార్టీ చేతిలోకి వెళ్ళింది. అయితే రాజకీయ పార్టీ చేతుల్లోకి వదిలేసి మనం మౌనంగా లేము. 2004లో చంద్రబాబు వ్యతిరేకంగా తీవ్రమైనటువంటి వ్యతిరేకత మొదలైంది. తీవ్రమైన వ్యతిరేకత మొదలైనప్పుడు 2004 ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి గద్దరన్నను పిలిచి, వరవరరావు గారిని పిలిచి, మేము అధికారంలోకి వస్తే నక్సలైట్లతో చర్చ జరుపుతాం, ఎస్ఆర్ శంకరన్ గారిని, హరగోపాల్ గారిని, కన్నబిరాన్ గారిని, వీళ్ళందరితో మేము చర్చలు జరుపుతాం, మేము అధికారంలోకి వస్తే మీరు మాకు సపోర్ట్ చేయండి అంటే అప్పుడు ఒక చర్చల వాతావరణాన్ని తీసుకొచ్చారు. ఆ వాతావరణంలో భాగంగా రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. మీ అందరికీ ఆ విషయం తెలుసు. చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు. రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చర్చలకు పిలిచాడు. చర్చలు పిలిచి మొదటి చర్చలు అయిపోయిన తర్వాత రెండో చర్చలు ఫెయిల్ చేయాలనుకున్నారు. రెండో చర్చల సందర్భంలో ఫెయిల్ చేయాలనుకున్నప్పుడు తెలంగాణ చర్చలోకి రాలే. ఇంకా భూ సంస్కరణలు మాత్రమే చర్చలోకి వచ్చాయి, ప్రజాస్వామ్య పునరుద్ధరణ మాత్రమే చర్చలోకి వచ్చింది. ఆనాడు వచ్చినటువంటి పీపుల్స్ వార్ పార్టీ నాయకులు ఏమి ముందు పెట్టారంటే, ప్రజాస్వామ్యం తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పునరుద్ధరించబడాలి, ఇది మొట్టమొదటి షరతు. మీరు ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించండి అని రాజశేఖర రెడ్డిని అడిగారు పీపుల్స్ వార్ పార్టీ నాయకులు. రెండోది ఏమడిగారంటే, భూ సంస్కరణలు మొదలు పెట్టండి, చాలా భూములు ఇంకా భూస్వాముల చేతుల్లో ఉన్నాయి, ఆ భూములు తీసుకొని పేద పంచండి, మేము పంచినటువంటి భూములకి పట్టాలు ఇవ్వండి అని వాళ్ళు అడిగారు. ఈ అడిగిన తర్వాత చర్చలు అయిపోయాయి. వాళ్ళు మళ్ళీ అడవులోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత తెలంగాణ అంశం చర్చలోకి రాలి. తెలంగాణ కోరుకునే వాళ్ళు ఏమనుకుంటారు? తెలంగాణ కోసం పోరాటం చేస్తున్న వాళ్ళు ఏమనుకుంటారు? తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలనుకుంటారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి కనుక అర్ధాంతరంగా చర్చలు ముగిసిపోతే, తెలంగాణ అంశం చర్చకు రాకపోతే రాష్ట్రం ఏర్పడదనే భావనతో అప్పుడు ఏం చేశారంటే ఆకుల భూమయ్య గారు, సుదర్శన్ గారు కొద్ది మంది కలిసి పీపుల్స్ వార్ పార్టీతో మాట్లాడడానికి ఇంకా నిషేధం ప్రకటించలేదు, చర్చలు పూర్తిగా విఫలం కాలేదు, ఇంకా నిషేధం ప్రకటించలేదు. మాట్లాడడం కోసం పీపుల్స్ వార్ పార్టీ దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు స్వయంగా జంపన్న బయట ఉన్నాడు. ఈ జంపన్న దగ్గరికి వెళ్ళారు ఆకుల భూమయ్య, సుదర్శన్ గారు. ఏమని వెళ్ళారు? కనకాచార్య గారు, ఆకుల భూమయ్య గారు, సుదర్శన్ గారు, మద్దిరెడ్డి గారు, ఈ నలుగురు టీము వెళ్ళి జంపన్నతో మాట్లాడారు. ఏం మాట్లాడారు? ప్రభుత్వం చర్చలు విఫలం చేయడానికి ప్రయత్నం చేస్తుంది, దయచేసి మీరు చర్చలు విఫలం కానివ్వకండి, మీరు రెండోసారి చర్చల్లోకి రండి, ఈసారి తప్పనిసరిగా తెలంగాణనే మొదటి అంశంగా ఉండాలి, ఇది ప్రజల ఆకాంక్ష, ఇది ప్రజాస్వామిక ఆకాంక్ష, తెలంగాణనే మొదటి అంశంగా మీరు చర్చ చేయాలి, మీరు మళ్ళీ చర్చల్లోకి రండి అనే జంపన్నతో మాట్లాడడం కోసం వెళితే 1000 మంది పోలీసులు వాళ్ళు ఉన్న చోటి మీదకి దాడి చేసి కాల్పు జరిపితే ఆ కాల్పుల్లో సుదర్శన్, నిజామాబాద్ జిల్లాకి సంబంధించిన సుదర్శన్, తెలంగాణ జనసభ రాష్ట్ర కమిటీ సభ్యుడు, ఆ సుదర్శన్ అక్కడికక్కడే ఒరిగిపోయాడు. పోస్టల్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయ్ అయ్యాడు, అక్కడే చనిపోయాడు. ఆ తర్వాత వరంగల్ జిల్లాలో టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నాడు నల్ల వసంత్, టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడైన ఆయన కూడా వాళ్ళని కలవడానికి చర్చలకు రాండి, మీరు తెలంగాణ గురించి మాట్లాడండి అడగడానికి వెళ్ళాడు. ఆ కాల్పుల్లో అక్కడ ఆయన షర్టు ఆరేసి ఉన్నది, అప్పుడే షర్టు ఉతుక్కొని ఉన్నాడు, ఆ షర్టును ఆరేశాడు, ఆ షర్టు తెచ్చుకుందామని ఆయన అట్లా వెళ్ళాడు. లేదు, ఒక తూట వచ్చి తగులితే అక్కడనే కింద పడి చనిపోయాడు. సుదర్శన్ చనిపోయాడు, నల్ల వసంత్ చనిపోయాడు, ఇంకా చాలా మంది చనిపోయారు. చనిపోయిన చర్చల్లో తెలంగాణ గురించి మాట్లాడడానికి వెళ్ళినటువంటి వారిని కూడా పట్టుకొని కాల్చి చంపారు. నల్ల వసంత్ తూటా తగిలి చనిపోయాడు, కానీ సుదర్శన్ తూటా తగిలి చనిపోయాడు. సుదర్శన్ వాళ్ళతో పాటు వెళుతూ ఉంటే, వాళ్ళు రిట్రీట్ అవుతుంటే వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు వాళ్ళతో పాటు వెళుతూ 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 ఆయన ఉపవాసం ఉండేది. ఉపవాసం ఉండటం మూలంగా ఎక్కువగా పరిగెత్తలేకపోయాడు. పరిగెత్తలేక ఒక దగ్గర వాగులో పడిపోతే, వాగులో పడిపోయినటువంటి వాడిని పట్టుకొని చెట్టుకు నిలబెట్టి కాల్చేశాడు. సుదర్శన్ తన కోసం చనిపోలేదు. తనకిద్దరు బిడ్డలు, ఒక బిడ్డ మాట్లాడలేడు, మాటలు కూడా రావు. ఆ సుదర్శన్ శవం ఇంటికి వచ్చినప్పుడు ఆ బిడ్డ మాటలు రాని బిడ్డ నాన్న నాన్న అని అనడం కోసం మాట పెగలడం లేదు గొంతులో నుంచి.
కానీ ఆ మూలన కూర్చొని ఆ చిన్న పిల్లవాడి దుఃఖాన్ని చూస్తే సంద్రమై పారుతుంది మన కన్నీళ్ళన్నీ కూడా. అట్లా త్యాగం చేశారు తెలంగాణ కోసం. చర్చలు విఫలమైపోయాయి. విఫలమైపోయిన తర్వాత తెలంగాణ జనసభ మీద ఒక రకంగా నిషేధం పెట్టలేదు ప్రభుత్వం, కానీ నిషేధం విధించినటువంటి పరిస్థితి ఏర్పడింది. మా అందరి మీద కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, ఎక్కడికక్కడ మాట్లాడే అవకాశం లేదు, తెలంగాణ జనసభ పేరు మీద పనిచేసే అవకాశం లేదు. అట్లా పనిచేసే అవకాశం లేనప్పుడు తెలంగాణ మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఆట మాట పాట బంద్ అన్న సమయంలో మళ్ళీ తన గొంగడి చదువుకొని, తన కోసి సందుకొని, తన గజ్జలు కట్టుకొని మెల్లగా బయలుదేరాడు గద్దరన్న. మెల్లగా బయలుదేరాడు, శాంతి యాత్ర పేరు మీద బయలుదేరాడు. ఈ శాంతి యాత్ర పేరు మీద స్వయంగా రెండోసారి ఎన్నికలు జరిగినప్పుడు రాజశేఖర రెడ్డి అన్నాడు, ఏమయ్యా ఈటల రాజేందర్, ఏమయ్యా ఈటల రాజేందర్, తెలంగాణ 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 అని చాలా చాలా ఎగురుతుంది కదా, ఇప్పుడు ఏమైంది? మీ టీఆర్ఎస్ పార్టీ వారు ఒక్కరు కూడా గెలవలేదు కదా, తలకాయ ఎక్కడ పెట్టుకుంటావా ఈటల రాజేందర్? రాజశేఖర రెడ్డి మాట్లాడిన మాటలు చెప్తున్నా నేను. ఒక ప్రతిపక్ష నాయకుడు ఈటల రాజేందర్ టీఆర్ఎస్ పార్టీ పక్ష నాయకుడు, ఆ టీఆర్ఎస్ పార్టీ పక్ష నాయకుడు పట్టుకొని తెలంగాణను పెద్దగా మీరు మాట్లాడుతున్నారు కదా, మరి తెలంగాణ ప్రజలు కోరుకుంటే ఈ సీట్లు గెలవాలి కదా, మీ సీట్లు గెలవలేదు కదా, మేము గెలిచామంటే ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటావు తలకాయని మాట్లాడారు. అసెంబ్లీలో మాట్లాడే పరిస్థితి లేదు, బయట మాట్లాడే పరిస్థితి లేదు. అట్లాంటి సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ చతికిల పడిపోయింది. ఆయన గారు వల్ల చండీ యాగం చేసుకుంటా, ఆ యాగం చేసుకుంటా ఆయన ఇంట్లో పడుకున్నాడు. మళ్ళీ తెలంగాణని మార్పు తీసుకురావాలి, తెలంగాణ ఆకాంక్షని ప్రజలకు తీసుకురావాలి. ప్రజలకు తీసుకురావాలన్నప్పుడు ఏం చేయాలి? మళ్ళీ కళాకారులే మొదలు గద్దరన్నయ్య 97లో 96లో మొదలుపెట్టింది గద్దరన్నయ్య. మళ్ళీ శాంతి యాత్ర పేరు మీద బెల్లంపల్లి నుంచి మొదలుపెట్టి మీ ఖమ్మం జిల్లా వరకు, అక్కడి నుంచి ఇక్కడి వరకు 1000 కిలోమీటర్ల శాంతి యాత్ర గద్దరన్న 2 నెలల కాలం శాంతి యాత్ర చేశారు. కళాకారులను కూడగట్టుకో, వందలాది మంది కళాకారులను కూడగట్టుకో. ఇప్పుడు మీ అందరికీ తెలిసినటువంటి మధుప్రియ అనే అమ్మాయి, 5వ తరగతి 6వ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయి, ఆ అమ్మాయిని తన దగ్గర పెట్టుకొని గద్దరన్న చిన్న చిన్న ఆడబిడ్డనమ్మ అనే పాట పాడుతున్న ఆ మధుప్రియని మొత్తం తెలంగాణ అంతా తిప్పితే ఇవాళ మధుప్రియ ఒక ప్రముఖమైన కళాకారురాలుగా మారింది. అది ఉద్యమంలో భాగంగా ఆమె ఎదిగింది. కనుక అట్లా ఆ పోరాటం చేసి తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీ అని ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ ఐక్య కార్యాచరణ కమిటీ పేరు మీద అనేక సభలు జరిగాయి. లక్షల మందితో గోదావరిలో 1,00,000 మందితో సభ, కొత్తగూడెంలో 50,000 మందితో సభ, బెల్లంపల్లిలో 50,000 మందితో సభ, ఇట్లా భిన్న భిన్నమైన ప్రాంతాల్లో సభలు జరుగుతూ జరుగుతూ వచ్చాయి. వచ్చిన తర్వాత దీనికి ఒక సంఘం రూపం ఇయ్యాలి, దీనికి ఒక సంఘం రూపం ఇయ్యాలి. ఈ సంఘం రూపం ఇయ్యాలని ఆలోచించినప్పుడు గద్దరన్న తానే స్వయంగా ఆకల భూమయ్య గారు, మద్దిరెడ్డి గారు, గద్దరన్న మేమందరం కలిసి ఆలోచించుకొని దీనికి ఒక సంఘ రూపం ఇయ్యాలనుకున్నప్పుడు ఇదిగో తెలంగాణ ప్రజా ఫ్రంట్ అనే సంఘం ఈ తెలుగు నేల మీదకి, తెలంగాణ నేల మీదకి వచ్చింది. ఈ చరిత్ర చెప్పడానికి తెలంగాణ ప్రజా ఫ్రంట్ మహాసభల సందర్భంగా, ఖమ్మం జిల్లా మహాసభల సందర్భంగా ఈ చరిత్ర చెప్పడానికి మీకు నేను దాదాపుగా ఒక 10 ఏళ్ల చరిత్ర చెప్పాను. ముందు తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఎందుకు ఏర్పడింది, ఏ చరిత్ర పరిణామ క్రమంలో ఏర్పడింది, Warangal Bhuvanagiri declaration, Suryapet declaration, Warangal declaration, Telangana Janasabha, Telangana Kala Samiti, Telangana student front, Telangana ఐక్య కార్యాచరణ కమిటీ, వీటన్నిటి పరిణామ క్రమంలో ఒక పరిపక్వమైన ఆర్గనైజేషన్ తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఏర్పడి, ఆనాడు తెలంగాణ ప్రజా ఫ్రంట్ కేసీఆర్ ఒకవైపు, తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఒకవైపు అన్నట్లుగా ఒక విభజన రేఖ గీసి, ఆ విభజన రేఖ తెలంగాణ సాంస్కృతిక సమాఖ్యను కూడా ఏర్పాటు చేశారు. ఆ సమాఖ్యలో ప్రజాకళా మండలి అన్ని సంస్థలు కలిసి పనిచేశాయి. ఇట్లా తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఏర్పడి 2014 వరకు, తెలంగాణ వచ్చే వరకు సూర్యాపేట దగ్గర జాతీయ రహదారిని దిగ్బంధం చేయాలి, ఎల్బీ నగర్ దగ్గర జాతీయ రహదారిని దిగ్బంధం చేయాలి. తెలంగాణ ఉంటే రాదు, ఇంట్లో కూర్చుంటే రాదు, రోడ్డు మీదకి వస్తే వస్తుంది, పోరాటం చేయాలని చెప్పి వేలాది మంది ప్రజల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చిన చరిత్ర తెలంగాణ ప్రజలు పెట్టుకుంది. ఆ క్రమంలో పార్లమెంటులో బిల్లు పెట్టాలని ఏకైక నినాదంతో గద్దరన్న మళ్ళీ తెలంగాణ ప్రజా ఫ్రంట్ అధ్యక్షుడిగా తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఆగల భూమయ్య గారు, మద్దిరెడ్డి గారు, గద్దరన్న అందరూ కలిసి విస్తృతంగా తెలంగాణ వ్యాప్తంగా తిరగటం మూలంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఒక్కరితో తెలంగాణ రాష్ట్రం కాదు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత, రాష్ట్రం ఏర్పడడానికి కొద్ది ముందు భూమయ్య సార్ యాక్సిడెంట్లో చనిపోయారు. రాజ్యమే యాక్సిడెంట్ చేసి చంపేసింది. ఒకవేళ భూమయ్య సార్ బతుకుంటే ఇవాళ తెలంగాణ ముఖ చిత్రంలో ఆయన పాత్ర ఎట్లా ఉండేదో. చంపేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కొద్ది రోజులకి మద్దిలేటన్న చనిపోయాడు, ఆ ప్రజాఫ్రంట్ అధ్యక్షుడు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. 10 సంవత్సరాల కాలంలో తెలంగాణలో ఎంత నిర్బంధం అనుభవించామో మనం అందరం చూశాం. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కేసుల బారిన పడిన వాళ్ళే, జైల్లోకి వెళ్ళిన వాళ్ళే. ఎవరు ప్రశాంతంగా తెలంగాణ రాష్ట్రంలో లేరు. ఎందుకు లేమంటే మనం కోరుకున్న ప్రజాస్వామ్య తెలంగాణ రాలేదు కనుక, తెలంగాణలో ప్రజాస్వామ్యం లేదు కనుక. ఇక్కడే విశ్వమన్న ఉన్నాడు. వారు తెలంగాణ విద్యావంతుల వేదిక పెట్టారు. తెలంగాణ విద్యావంతుల వేదిక పెట్టి ఈ మొత్తం పరిణామ క్రమంలో విద్యావంతుల్లో ఒక ఐడియాలజికల్ ప్రచారాన్ని చేసి ప్రజల్లో ఎప్పటికీ తెలంగాణ భావజాలం నిలబెట్టడం కోసం ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అందరూ మాట్లాడింది చిట్ట చివరికి తెలంగాణ ఏర్పడితే ఏం జరగాలి? ఉద్యోగాలు రావాలి, తెలంగాణ ఏర్పడితే భూములు రావాలి, తెలంగాణ ఏర్పడితే నీళ్లు రావాలి, తెలంగాణ ఏర్పడితే మాట్లాడే హక్కు ఉండాలి, రాసే హక్కు ఉండాలి, సభ పెట్టే హక్కు ఉండాలి, మనుషులందరూ ఆడుకునే పాడుకునే హక్కు ఉండాలి అని కోరుకున్నాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఈ హక్కులన్నిటి పట్ల ఆంక్షలు వచ్చాయి. అందుకే ఇవాళ రేవంత్ రెడ్డి గారు 10 సంవత్సరాల కాలంలో ప్రజాస్వామ్యం లేదని నీవే చెప్పావు, మేము చెప్తూనే ఉన్నాం. భారతదేశం ఇది ఒక బూర్జువా డెమోక్రసీ, ఇది బూర్జువాలకు ఉపయోగపడుతుంది, ఇది టాటాలకి, బిర్లాలకి, మోడీ గారికి, కేసీఆర్కి, రేవంత్ రెడ్డికి ఉపయోగపడుతుందని మేము చెప్తున్నాం. ఇది మా అవగాహన. కానీ నీవే స్వయంగా ఒక బూర్జువా అయినటువంటి నీవే, ఒక పార్టీ నాయకుడైన నీవే ఏమన్నావు? తెలంగాణలో ప్రజాస్వామ్యం లేదు, నేను అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తానని మాట్లాడావు. ఇవాళ ముఖ్యమంత్రి అయ్యావు. కనుక రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఖమ్మం జిల్లా మహాసభల వేదిక మీద నుంచి అడుగుతున్నారు, తెలంగాణలో ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడాలనుకుంటే ఒక్క ఎన్కౌంటర్ అయినా జరిగేది కాదు కదా. కేసీఆర్ అధికారంలో ఉన్న 10 సంవత్సరాల కాలంలో ఒక్క ఎన్కౌంటరే జరిగేది, ఇద్దరే అమరులయ్యారు నేరుగా తెలంగాణ పోలీసులు. కానీ నీవు అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో ఇప్పుడు ఆయన చెప్పిన లెక్క ప్రకారం, పౌర హక్కుల సంఘ నాయకులు చెప్తున్న లెక్క ప్రకారం డజన్ మందికి పైగా ఎన్కౌంటర్ అయ్యారు తెలంగాణ పోలీసులతో. తెలంగాణ నేల మీద డజన్ మందికి పైగా. ఎన్ని రోజుల్లో? సంవత్సర కాలంలో. 10 సంవత్సరాలు ఆయన ఇద్దరిని చంపితే, నేను లెక్క తప్పు చెప్తున్నా, 25 మంది, 25 మంది ఎన్కౌంటర్ అయ్యారు ఒక సంవత్సర కాలంలో. కనుక ఎవరైనా సరే నీ ప్రభుత్వం, నీ పోలీసుల చేతుల్లో ఆయుధం ఉన్నది, అవతలి వాళ్ళ చేతుల్లో ఆయుధం ఉన్నది, వారు ప్రకటించుకున్నారు మేము సాయుధ పోరాటం చేస్తామని. సాయుధ పోరాటం చేస్తున్న వాళ్ళు ప్రకటించుకున్న దాని ప్రకారం వాళ్ళు చట్టాన్ని గౌరవించరు. కానీ నీవు చట్టబద్ధంగా పరిపాలన చేస్తానని ప్రమాణం చేశావు. చట్టబద్ధంగా పరిపాలన చేస్తానని ప్రమాణం చేసిన నీ కింద పోలీసులు చట్టబద్ధంగా నడుచుకుంటామని పోలీసు ఉద్యోగంలోకి వచ్చిన మొదటి రోజు ప్రమాణ స్వీకారం చేస్తారు. చట్టబద్ధంగా అంటే అర్థం ఏమిటి? ఆత్మరక్షణ కోసం మాత్రమే కాల్పులు జరపాలి. ఆ ఆత్మరక్షణ కోసం కాల్పులు జరిపినప్పుడు ఎదుటి వ్యక్తిని హత్య చేయకుండా, ప్రాణహాని జరగకుండా కాల్పులు జరపాలి. కాళ్ళకు కాల్పులు జరపవచ్చు, కాళ్ళను గాయపరిచి మనిషిని పట్టుకోవచ్చు, చేతిని గాయపరిచి మనిషిని పట్టుకోవచ్చు, అనేక రకాల అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలన్నింటినీ వదిలేసి ఇప్పుడు సార్ చెప్పిన లెక్క ప్రకారం ఆ చేతులైనటువంటి చేతనములో లేనటువంటి మనుషుల్ని పట్టుకొని వాగులోకి తీసుకొచ్చి చంపేశారంటే మరి ప్రజాస్వామ్యం ఉన్నట్లా లేనట్లా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో? మరి మీరు మాట్లాడే ప్రజాస్వామ్యం నేను అడుగుతున్నా, ఆ గారికి అటువైపు ఇటువైపు ఉన్న ఇద్దరు మేధావులు అడుగుతున్నా నేను. ఆనాడు మేము ప్రజాస్వామ్యం అంటే మీరు వెక్కిరించారు, ఈనాడు మీ ముఖ్యమంత్రి ప్రజాస్వామ్యం అంటున్నారు. మీరు ఇద్దరు వాళ్ళ పక్కన ఉన్నారు. ఇది ఏమి ప్రజాస్వామ్యం అవుతుంది? పోరాటం చేసే వాళ్ళని ఏమడిగారు మీరు? హరగోపాల్ గారు, లక్ష్మణ్ సార్ ఏమడిగారు? అక్కడ పోరాటం చేస్తున్న ప్రజల వద్దకెళ్ళి మాట్లాడతామన్నా, ప్రజల వద్దకెళ్ళి మాట్లాడడానికి నువ్వు భయపడుతున్నావంటే వాళ్ళు మాట్లాడితే నీ ప్రభుత్వం కూలిపోతుంది అనుకుంటున్నావా? మరి అట్లా కూలిపోయేటట్టుంటే ఏ ప్రభుత్వం నిలబడదు కదా. అందుకే తెలంగాణలో ప్రజాస్వామ్యం పునరుద్ధరించడం కోసం కావలసిన ప్రాతిపదిక ఏమిటో మేధావులతో చర్చించండి, ప్రజా సంఘాలతో చర్చించండి, ప్రజలతో చర్చించండి. మాటలు చెప్పడం కాదు, ఆచరణలోకి రావాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలంగాణ జనసభ మొదలుపెట్టిన నినాదాన్ని అందుకొని ప్రజాస్వామ్య తెలంగాణ కోసం ముందుకెళ్తుంది కనుక ఖమ్మం జిల్లా మహాసభలు జరుపుకుంటున్న ఈ సందర్భంలో ఆ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి, ఇక్కడ హాజరైన మీకు మీ అందరికీ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, కేంద్ర బడ్జెట్ మీద మాట్లాడమంటున్నారు, ఇది సందర్భం కాదు కనుక ఇప్పుడు తెలంగాణ ప్రజాఫ్రంట్ లక్ష్యం ఏదైతే ఉన్నదో ఆ లక్ష్యం, ప్రధాన లక్ష్యం ప్రజాస్వామ్యం పునరుద్ధరణే. దానికోసం చేతనైనంత పని చేద్దాం. అందరూ అన్ని పనులు చేయలేరు, అందరూ సంజీవరావు అంత ప్రయత్నం పని చేయలేరు, అందరూ భూషణం అంత పని చేయలేరు, రమేష్ అంత పని చేయలేరు. నా మేరకు నేను ఏం చేయగలుగుతా? ఒక ప్రభుత్వ ఉద్యోగిగా, ఒక ప్రొఫెసర్గా నేను ఏం చేయగలుగుతా? ఆదివారం వచ్చి ఉపన్యాసాలు ఇవ్వగలుగుతా, ఒక వ్యాసం రాయగలుగుతా, ఒక సభ పెడితే వచ్చి మాట్లాడతా, కొంతమంది గుడితో క్లాస్ చెప్తా, వచ్చి నేను బహిరంగంగా ఒక నిరసన తెలియజేస్తా. నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం నేనే మొత్తం తవ్వేస్తా, మొత్తం చీల్చేస్తా, మొత్తం నేనే పెద్ద నాయకుడినని నేనే చేయగలుగుతానే. అట్లాంటి నమ్మకాలు ఏమి ఎవరికి ఉండవలసిన అవసరం లేదు. ఒక్కొక్కరు ఒక పని చేస్తారు. నేను ఖమ్మం మాట్లాడడం కోసం వస్తాను. మాట్లాడడం కోసం వచ్చినప్పుడు విశ్వమన్న తీసుకెళ్ళి ఆ రోజు మధ్యాహ్నం ఇంత అన్నం పెడతాడు. అదే ఆయన చేసే పని అనుకోవాలి. ప్రతి ఒక్కరి పని గౌరవనీయమైంది మిత్రులారా. మనకు అహంకారాలు ఎక్కువైన చోట, అహంభావాలు ఎక్కువైన చోట, మనమే మొత్తం చేసేస్తామని అనుకున్న చోట ప్రజలు వేరైపోయి మనం హీరోలు అవుతాం. ప్రజా చరిత్ర వ్యక్తులు హీరోలు కాదు, ఎప్పుడు కూడా ప్రజలే హీరోలు అనే మాట ఎప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి. ఆ ప్రజలే హీరోలు అనుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తుంటారు, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చేస్తుంటారు. ఒకరు కరపత్రం మాత్రమే పంచగలరు, ఒకరు తాము కూర్చున్న చోట వాట్సాప్ గ్రూప్లో ఒక మెసేజ్ని ఫార్వర్డ్ మాత్రమే చేయగలరు. అందుకోసమే అందరి పనులు ఉద్యమంలో భాగమే. మీరు నిలబడిన చోట, నలుగురు కలిసి నవ్వే చోట నా పేరు ఒకసారి తలవండి అని గురజాడ అప్పారావు 200 సంవత్సరాల కిందట రాశాడు ఒక అమ్మాయి గురించి.
నలుగురు కలిసి మాట్లాడే చోట ఎన్కౌంటర్ గురించి ఒక మాట మాట్లాడుకోండి, ప్రజాస్వామ్యం గురించి ఒక మాట మాట్లాడుకోండి. జైళ్ళలో ఉన్న వాళ్ళు ఇంకా ప్రజాఫ్రంట్లో పనిచేసినటువంటి వాళ్ళు ఇంకా జైళ్ళలో ఉన్నారు. జైళ్ళలో ఉన్న వాళ్ళ గురించి ఒకసారి మాట్లాడుకోండి. ఆ మాటని, ఆ సంభాషణని ఒకరు, ఇద్దరు, 10 మంది, 1000 మంది, 1,00,000 మంది, 10 లక్షల మంది, కోట్ల మందిలోకి వెళ్ళే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు కోసం ఎదురు చూద్దామని కోరుకుంటూ మీ అందరికీ విప్లవాభివందనాలతో ముగిస్తున్నాను.